ఈరోజు నిండు పౌర్ణమి. అమాస తర్వాత వచ్చేది 15 రోజులకు ఒకసారి వచ్చే పౌర్ణమి, పూర్ణ పౌర్ణమి అంటారు, నిండి పౌర్ణమి. ఈ పౌర్ణమికి అనేది విశిష్టత ఉన్నది. ఏంటి అది అంటే హ్యాపీ హోలీ. ఇది హోలీ పౌర్ణమి. ఈరోజు 25th March 2024 అన్నమాట. ఈరోజు వచ్చే పౌర్ణమి స్పెషల్ ఏంటంటే హోలీ పౌర్ణమి అంటారు. నిండుగా ఎంత బాగా వచ్చింది చూడండి పౌర్ణమి.
ముందుగా మీ అందరికీ హ్యాపీ పౌర్ణమి. అంటే ఈరోజు హోలీ అయింది మార్నింగ్, ఈవినింగ్ పౌర్ణమి. ఈ పౌర్ణమి అంటే నెక్స్ట్ డే వచ్చేసి కాముడిని కాల్చేస్తారు. మన చెడు అంతా కాలిపోవాలి అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ డే ఈరోజు హోలీ జరుపుకుంటారు. అందరూ హ్యాపీగా అందరు జరుపుకున్నారు కదా. కలర్ కలర్స్తోని రంగురంగుల కలర్లు వేసుకొని సాయంత్రం కాగానే అలసిపోయి ఇంకా మనకు ఎండ అనేది ఈరోజు అంత ఎండ అనిపించలేదు కదా. అలాగే మీ అందరికీ, మీ ఫ్యామిలీకి మొత్తానికి, ప్రతి ఒక్క చూస్తున్న నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకు హ్యాపీ హోలీ. ఈ నిండు పౌర్ణమి కోసం మనము పౌర్ణమి అంటే ఏంది విశిష్టత తెలుసుకుందాము. ప్రతి పౌర్ణమికి వచ్చేటిది ప్రతి గుడులల్లో కొంతమంది చండీ హోమం అనేది జరుపుతారు. హోమం అనేది పౌర్ణమి రోజుల ఎంతో శక్తివంతమైనదన్నమాట. అమాస కంటే పౌర్ణమి దైవంకి సంబంధించింది కాబట్టి చాలామంది పూజలు, హోమాలు, అభిషేకాలు ఇట్లాంటి మంచి మంచి పౌర్ణమికి అనేది వెలుగునిచ్చే పౌర్ణమి రోజు పెట్టుకుంటారు కాబట్టి ఈ పౌర్ణమికి అంత విశిష్టత ఉంటుంది. ప్రతి వాళ్ళు అమాస పౌర్ణములకు భయపడతారు, భయపడొద్దు. అమాస వచ్చే 2 రోజుల ముందు నేను చెప్పినట్టుగా మీరు ఒక నిమ్మకాయ కోసి లోపల సైడ్ పెట్టుకోవాలి, బయట కాదు. ఏవైనా నకార శక్తులు అట్లాంటి గాలి దుల్లి రాకుండా ఉప్పు ఒక గ్లాసు, ఒక గాజు ప్లేట్లో, గాజు గ్లాసులోనే పెట్టాలి ఉప్పు. ఉప్పు వేసి దానిపైన ఒక నిమ్మకాయ, ఇంత పసుపు కుంకుమ వేసేసి పెట్టాలి ప్రతిసారి అమాస పౌర్ణములకు. మళ్ళీ తర్వాత 2 రోజుల ముందు పెట్టేసి 2 రోజుల తర్వాత తీసి పడేసేయాలి. అట్లా ఉంటే ఇంట్లో ఏదైనా గొడవలు వచ్చినా పెద్దగా అయ్యేటి చిన్న దాంట్లో వెళ్ళిపోయి మన దారిలో అంటే మనం ఎంట్రన్స్ మెయిన్ గేటు కానీ మెయిన్ డోర్ ఉంటే డోరు కానీ అక్కడే పెట్టాలి. నెక్స్ట్ డే అది ఎవరు తొక్కని చోట్ల, నెక్స్ట్ 2 డేస్ తర్వాత ఎవరైనా తొక్కని చోట్ల పడేయాలి. లేదు అంటే మీరు డైలీ పెట్టుకోవాలంటే కూడా డైలీ అమాస 2 రోజుల ముందు, పౌర్ణమి 2 రోజుల ముందు అట్లా పెట్టుకోండి. 2 రోజుల ముందు తర్వాత పడేయండి. ఇట్లా చేస్తూ ఉంటే ఏవి మనకు ఆపదలు, పెద్ద ఆపదలు అనేటివి చిన్నగా వచ్చేస్తాయి. ఈ ఆపదలు కూడా ఎందుకు వస్తాయి? ఈ పౌర్ణమి అమాసలకే ఎందుకు ఇట్లా ఇంట్లో గొడవలు అవుతాయి? ఈ కొన్ని పనులు అయ్యే పనులన్నీ వెనుకకైపోయి ఎక్కడెక్కడనో ఎవరెవరో తెలియని చోట్లల్లో అక్కడిక్కడ మంత్రాలని అవని ఇవని పోయేసి డబ్బులన్నీ వేస్ట్ చేసుకుంటారు. మనకు అట్లాంటివి కాకుండా మనం ఏంటంటే ఇవన్నీ దళిద్రాలు, వాళ్ళ దళిద్రాలు రోడ్ల మీద 3 రోడ్ల మీద 4 రోడ్ల మీద తీసి పడేస్తారు కదా. మనకు తెలియకుండా అక్కడ నుంచి రావడం పోవడంతో కొన్ని వీక్ జాతకాలు ఉంటాయి కదా, వాళ్ళకు వచ్చేస్తాయి అన్నమాట. ఎవరెవరు ఎవరికి ఏం చెయ్యరు. రోడ్ల మీద వాళ్ళ ప్రాబ్లంలు దిష్టి ద్వారా వాళ్ళ దరిద్రం అనేది 4 రోడ్ల మధ్య రోడ్ల పైనే వదిలేస్తారు. వాళ్ళు అట్లా రోడ్ల మీద పడేయకుండా ఎక్కడనో దూరం ఒక పక్కన వేస్తే ఎవరికి ప్రాబ్లం రాదు. వీళ్ళ దరిద్రం పోవాలని చెప్పేసి వేరే వాళ్ళకి దరిద్రాలు అంటించేసి పాపం ఏం తెలియని వాళ్ళు బాధలు పడుతూ ఎక్కడెక్కడనో తిరుగుతుంటారు. కాబట్టి మీరు ఎవరైనా ఇట్లా దరిద్రాలు దులగొట్టుకోవాలంటే ఏదైనా ఊరు చివర కానీ ఎక్కడనో ఎక్కడన్నా దారిలో అక్కడ సైడ్ వేసుకోవాలి. ఎవరికి డిస్టర్బ్ చేయకుండా మీ దరిద్రం వేరేళ్ళకి అంటకుండా చేయాలంటే ఎక్కడనో అక్కడ దూరము మనుషులు తిరగని చోట్ల అక్కడ కాలువలు, మురికి కాలువలు ఉంటాయి కదా, అక్కడ పడేసుకోండి. ఎందుకంటే పాపము రోడ్ల మీద తెలియనికి ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు. మీ దళిద్రాలను వాళ్ళ కంట కట్టేస్తే వాళ్ళు తెలియకుండా అయోమయంలా కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి, కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి, వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడతాయి. మీరు కూడా ఆలోచించండి ఎవరైతే ఈ విధంగా చేస్తున్నారో. ఒకవేళ చేసుకునే వాళ్ళు ఉంటే కొంచెం దూరం పోయి అట్లా చేయండి. ఈ విధంగా చేస్తూ ఉంటే అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది. కాబట్టి ఎందుకంటే నేను పౌర్ణమి రోజు ఈ పూర్ణచంద్రుడు ఎంత అందంగా ఉన్నాడు కదా, చుట్టూ రెడ్ కలరు వన్నెతోని లోపట తెల్లటి మిలమిల మెరిసే పూర్ణచంద్రుడు అందంగా పౌర్ణమి రోజు ఉన్నాడు. అసలే ఈరోజు కలర్ఫుల్గా వచ్చింది, ఎందుకంటే ఇది హోలీ పౌర్ణమి కాబట్టి చంద్రుడు కూడా కలర్ ఆడేసి వచ్చినట్టుగా రెడ్ రెడ్గా కనిపిస్తుంది కదా. హోలీ పౌర్ణమి అంటే నిజంగానే హోలీ పౌర్ణమి చూపించుకుంటుండు. ఇది నేను ప్రామిస్ రియల్గా తీస్తున్నాను నేను, దీంట్లో ఏం ఎడిటింగ్ కానీ అట్లాంటి ఏం లేదు, న్యాచురల్గా తీసే చంద్ర పౌర్ణమి. ఎంత మంచిగా రెడ్ రింగులో మంచిగా తెల్లటి రింగు మధ్యన డాట్స్ లాగా ఎలా ఉన్నాడు కదా. ఓం ఎంత బాగుండంటే అంత మంచిగా ఉండు కదా. చందమామ అంటేనే మనసుకు సంబంధించింది, మనస్కారకుడు చంద్రుడు. ఎంత చల్లగా ఉంటే మన మనసు కూడా అంత ప్రశాంతత ఉంటుందంట. చంద్రుడు అనేది మనకు మన మనసుకు సంబంధించిన విషయాలలో చంద్రుడు మన మనస్కారకుడు చంద్రుడు. కాబట్టి చందమామ రోజు పౌర్ణమి పూర్ణ పౌర్ణమి రోజున మనము ప్రశాంతత పాటించాలి. వీలైతే మీరు వెళ్ళి మీకు ఏదన్నా బాధలు కలిగితే శివుడికి అభిషేకం చేయించండి. పాలతో కానీ పెరుగుతో కానీ తెల్లవాటితో ఏవైనా పర్లేదు, పాలు పెరుగు విభూదితోని ఈ విధంగా శివుని తలపైన నెక్స్ట్ డే అమాస నెక్స్ట్ డే 3 days తర్వాత నెలవంకొచ్చి స్టార్ట్ అయ్యి పౌర్ణమి, పూర్తి పౌర్ణమి ఈ రోజుకి నిండు పౌర్ణమి తయారవుతుంది. కాబట్టి శివుడికి అనేది ఎంతో ప్రీతికరమైన చంద్రుడు, చంద్రవంక పెట్టుకుంటాడు శివుడు. కాబట్టి శివునికి అభిషేకం చేస్తే మన పూర్ణ చంద్రుడు కూడా ఎంతో సంతోషిస్తాడు. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇట్లే తీసేస్తాడు. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకోండి. మీ అందరికీ మరొకసారి హ్యాపీ హోలీ శుభాకాంక్షలు. ప్రతి హోలీ పండుగ ప్రతి ఒక్కళ్ళు ఇష్టంతో ఎదురు చూస్తుంటాడు. కలర్ఫుల్ పండుగ అంటే హోలీ పండుగ కదా. ఆ విధంగా మీ అందరికీ పిల్లలు పెద్దలు అందరు ఎదురు చూసే ఒక హోలీ పండుగ. ఈ కాలంలో అంత ఎదురు చూస్తలేరు, ఒకప్పుడు చాలా చాలా ఎదురు చూసేవాళ్ళు పండుగ గురించి. కాబట్టి ఈ హ్యాపీ హోలీ మీ అందరికీ మంచిగా మీ ఇళ్ళల్లో మీ ప్రతి ఒక్క కుటుంబంలో సుఖ సంతోషాలు, మీకు అనుకున్న కోరికలు సంకల్పాలు నెరవేరాలి తప్పకుండా. ఆ శివయ్య దయతోని, ఆ చంద్రుడు దయతోనే జరగాలి. ఈ విశ్వము మన నవగ్రహాలు పైన మనకు కనబడవు, కానీ నేను పూర్తిగా నిజమైన పైనకేంచి ఆకాశం నుంచి తీస్తున్నా కాబట్టి ఎంతో పవర్ అయినది. అది కూడా నిండు పౌర్ణమి రోజు డైరెక్ట్ ప్రత్యక్ష ప్రసారంతో తీస్తున్నా కాబట్టి thank you so much. మీకు నచ్చితే షేర్ చేయండి. కొన్ని విషయాలు ఇంపార్టెంట్ ఇండ్లు ఉన్నాయి కదా, అందరికీ షేర్ అవుతుంది కాబట్టి మీరు కూడా ఇందులో ఈ మంచి విషయాలలో పాల్గొంటారు కాబట్టి దేవుడు మీకు కూడా తప్పకుండా మేలు చేస్తాడు, వేరే వాళ్ళకు కూడా మేలు చేస్తాడు. నా వీడియో ప్రతి ఒక్కరు చూసిన అందరికీ ధన్యవాదాలు. మీకు బాధలున్నా నా వీడియోలో చెప్పిన విధంగా చేసుకోండి తప్పకుండా. ఏ సంకల్పం వచ్చినా నా వీడియోలోకి వెళ్ళి సంకల్పించుకోండి, తప్పకుండా నెరవేరుతాయి. నేను చెప్పినాను కదా, మీరు పౌర్ణమి అమాసాలకు ప్రతిసారి ఏమి లేదు, ఉప్పు పసుపు కుంకుమ నిమ్మకాయ వీటితోనే పోతాయి. కొంచెం సాంబ్రాణి అయితే ఎప్పుడు పెట్టుకోండి, వారంలో 2-3 సార్లు వేస్తుండండి. సాంబ్రాణి అనేది అన్ని దినుసులు ఒక 9 రకాల దినుసులు మీరు బజార్కి వెళ్తే పూజ సామాగ్రిలు అడిగితే ఇస్తారు. అది ప్రతి ఫ్రైడే శుక్రవారము ఆదివారము, మంగళవారం ఈ 3 రోజులు కంపల్సరీ వేసుకొని ఏవైనా గాలి ధూళి వచ్చేటి మీరు ఆపేసేసుకోండి. ఆ ధూపం వల్ల కూడా కొన్ని వెళ్ళిపోతాయి, ఉప్పు వల్ల కొన్ని పరిష్కారం అవుతుంది, నిమ్మకాయ వల్ల పరిష్కారం అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ వీటికి యూజ్ చేసేటి ఈ వస్తువులే, ఈ వస్తువులతోనే మీరు ఏ రకంగా యూజ్ చేసుకొని పడేసినా అది కూడా వేరే వాళ్ళకి తలిగేటట్టు చేయకండి ప్లీజ్. దయచేసి దూరంగా మనుషులు లేని చోట ఏదైనా తీసి పడేయాలంటే అట్లా చేయండి ప్లీజ్. ధన్యవాదాలు. ఈ విధంగా చేయండి. Thank you so much.